హలో అండి, నోరూరించి చాలా టేస్టీ అయిన ఎగ్ మసాలా ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇది తమిళనాడులోని ముట్ట మసాలా అని కూడా అంటారు. సో ఇక్కడ చాలా బాగుంటుందన్నమాట ఈ కర్రీ. ఇది మనం చపాతీకి కానీ పొరాటాస్కి కానీ తీసుకుంటే వేడివేడి రైస్లోకి తీసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంత టేస్టీ అయిన ఎగ్ మసాలా ఎలా చేయాలో ఈజీగా నేను మీకు చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెలోని ఒక 7 ఎగ్స్ అయితే తీసుకోవాలి. వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. సో ఈ ఎగ్స్ అనేది రెడీ అయ్యే లోపల మనం ఒక సూపర్ టేస్టీ అయిన మసాలా రెడీ చేసేసుకుందాం. అదేనండి, చూడండి ఒకసారి. టమాటో, అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి అండ్ కొత్తిమీర. ఈ కర్రీకి చాలా స్పెషల్ కొత్తిమీర. కొత్తిమీర చాలా మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట. సో ఇదంతా మనం మిక్స్ చేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఎగ్స్ రెడీ అయిపోయింది, ఒకసారి చూడండి. ఎగ్స్ రెడీ అయిపోయిన తర్వాత ఈ మసాలాని మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలానంతా మనం మిక్సీలోకి వేసేసుకొని పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను. ఇదే ఆయిల్ మళ్ళీ నేను కర్రీలోకి యూజ్ చేస్తాను కాబట్టి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉడికిన ఎగ్స్ అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం అట్టా ఇట్టా తిప్పేసుకొని ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. కలర్ చేంజ్ అవుతే బాగుంటాయి కదా, అందుకు. సో కొంచెం కారం కూడా వేసేసుకుందాం. సాల్ట్ని అయితే వేయలేదండి ఇందులోని, జస్ట్ పసుపు కారం మాత్రమే వేసాను. ఇలా ఎగ్స్ని అంతా ఒక తిప్పు తిప్పేసుకుందాం, బాగా వేగిపోవాలి. ఇలా వేగిన ఎగ్స్ చాలా మంచి టేస్ట్గా ఉంటుంది తెలుసా. ఇలా అన్నీ వేగిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక చిన్న గిన్నెలో పెట్టేసుకుందాం. ఎగ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇలా మొత్తం తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఈ ఆయిల్ దాంట్లో షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఆనియన్ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ పెద్ద సైజు 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఆయిల్ మనకి కలర్ కొంచెం మారింది, ఇందులో పసుపు ఇంకా యాడ్ చేయక్కర్లేదండి ఇప్పుడు. సో ఇదే ఆయిల్లోని మనం కొంచెం సాల్ట్ వేసేసుకుందాం, తొందరగా మగ్గిపోతుంది. ఆనియన్ మంచి రెడ్ అయిపోవాలన్నమాట. సో బాగా మగ్గిపోవాలి, అప్పుడే మనకి కర్రీ బాగా టేస్ట్ని ఇస్తుంది.
ఇలా బాగా వేగిన తర్వాత మనం పక్కనే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ని, మసాలాని. సో కొత్తిమీర వేసిన తర్వాత కలర్ అలా మారుతుందనమాట. ఆ మసాలా అంతా దీంట్లో వేసి పచ్చి వాసన పోయేదాకా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ఇంట్లో ఆడించుకున్న కారం ఒక స్పూను, బయట నుండి మనం కొనుక్కున్న కారం ఒక స్పూన్ వేసుకోవాలి. నేను ఇంట్లో ఆడించిన కారంలోనే జీలకర్ర ఉంటుంది, ధనియాల పొడి ఉంటుంది. లేకపోతే మీరు డైరెక్ట్గా ఒరిజినల్ కారం వేసుకుంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ వీటిలోనే వేసాను కాబట్టి సపరేట్ మసాలా వేయక్కర్లేదు. తగినంత వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇలా ఉడుకుతూ ఉండగా మనం ఒక ఎగ్గుని రెండుగా కట్ చేసి పెట్టుకున్నాము. అంటే గుడ్డుని నేను రెండుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో వాటిని ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా వేసుకుందాం మనం. అలా ఫుల్గా కూడా ఎగ్ వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట కర్రీ. చూడండి, ఇట్లా ఎగ్స్ అన్నీ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా గరిటతో కాకుండా చేత్తో ఇలా పట్టుకొని ఒక తిప్పు తిప్పేసి దీని మీద ఇప్పుడు మనం సన్నటి సెగ మీద మూత పెట్టేసుకుందాం. ఆల్మోస్ట్ 90% అయిపోయింది. జస్ట్ 10% మూత పెట్టుకుంటే అయిపోతుంది. ఎగ్ కర్రీ సూపర్గా రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి. బాగా నచ్చితే కామెంట్ చేయండి. ఇక్కడ స్టక్ అయిపోయింది లాస్ట్లోని. Thank you so much. Bye.